నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బోనాల పండుగ ఉత్సవాల సందర్భంగా గత ప్రభుత్వం బోనాల ఉత్సవాలకు పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేస్తే, ఇప్పుడున్న మన ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై నాలుగు పర్సెంట్కు పెంచి ఇరవై కోట్ల రూపాయల నిధులు బోనాల పండుగ ఉత్సవాలకు మంజూరు చేయడం జరిగిందని కంటోన్మెంట్ పరిధిలో ఉన్న అన్ని ఆలయ కమిటీల వారు పీకెట్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో దరఖాస్తు చేస్తుంటే, బోనాల పండుగ సందర్భంగా ఆలయాలన్నింటినీ నిధులు మంజూరు చేసే విధంగా కృషి చేస్తారని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ పేర్కొన్నారు.
మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో రానున్న రోజుల్లో బోనాలు పండుగలు జరుగుతాయి. కావున మీరందరూ ఈ గుడ్ల వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్న కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీల గుడ్లకు వారందరూ వచ్చి మాకు అప్లికేషన్స్ ఇస్తే వాళ్ళకి అమౌంట్ తీసుకొచ్చే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ తెలుపుతున్నాను. కావున మీరు మా పికెట్ ఆఫీస్లో మీరు మీకు టెంపుల్స్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని మాకు ఇవ్వండి. ఇసి మీకు కూడా లాస్ట్ టైం ఎంత ఇచ్చారని కూడా మీరు తెలిపిస్తే ఈసారి ఎక్కువ ఇప్పేయడానికి ప్రయత్నిస్తున్నాం. గతంలో పదిహేను కోట్ల రూపాయలు బోనాల పండుగకు రిలీజ్ చేసేవాళ్ళు గవర్నమెంట్. ఈసారి మన గవర్నమెంట్ ముప్పై నాలుగు శాతం పర్సంటేజ్ పెంచి ఇరవై కోట్ల రూపాయలు బడ్జెట్ శాంక్షన్ చేసి ఈ బోనాల పండుగ. దాంట్లో మనం కూడా గతంలో మనకు కొంచెం కావాల్సినంత రాలే, ఈసారి ఖచ్చితంగా మనకు ఎక్కువ నిధులు ఇస్తాట్టు కృషి చేస్తానని కూడా మీకు మాటిస్తున్నాను. అందరూ కూడా మీరు సబ్మిట్ చేయాలని మా ఆఫీస్లో విజ్ఞప్తి చేస్తున్నాను.